మీరు చూస్తుంది V triple nine news. V triple nine news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. విశాఖ జిల్లా పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై మూడో వార్డు చింతలలోవ గ్రామంలో గ్రామ అధ్యక్షుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో గ్రామంలో ఉన్నటువంటి ముగ్గురు అభ్యర్థులు కేటాయించిన గుర్తులు టీవీ మరియు ఆటో మరియు స్టార్ గుర్తులపై పోటీ చేస్తున్నారు. గ్రామంలో అనేక సమస్యల పరిష్కారానికి సమయం పట్టడం జరుగుతున్న నేపథ్యంలో గ్రామంలో ఎవరైనా ఒక ప్రతినిధి ఉండాలని గ్రామ సభ్యులంతా సమావేశం ఏర్పాటు చేసుకునే నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సుమారు గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేను ఓట్లు ఉన్నాయని చెప్పిన ఎన్నికల నిర్వహణ కమిటీ వీటి యొక్క రిజల్ట్స్ కూడా ఈరోజే సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేస్తామని కమిటీ సభ్యులు తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు పూర్ణ మల్లేశ్వర. చింతల గ్రామంలో గ్రామ ఎలక్షన్ అనేది ఒక ఆనవాయితీగా ఒక ప్రెసిడెంట్ ఎన్నుకుంటాం ప్రతి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి. ఈసారి ఎలక్షన్ పెట్టాం. అంటే ఓటింగ్ అంటే మార్నింగ్ ఏడు నుంచి మధ్యాహ్నం మూడు వరకు ఓటింగ్. ఒక ప్రెసిడెంట్కి ఎన్నుకోవాలి కనుక గ్రామాన్ని డెవలప్మెంట్ కోసం, వాళ్ళు గ్రామ ఐక్యత కోసం ఎటువంటి కులభేదాలు లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా ఓటింగ్ జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ చాలా చక్కగా సహకారం చేశారు. ఇప్పుడు నాకు తెలిసి ఒక వెయ్యి ఓట్ల దగ్గరికి పోలైంది ప్రజెంట్. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి వెయ్యి ఓట్లు పోలైంది. మాకున్నది పంతొమ్మిది వందల పదిహేను ఓట్లు. మాకు గ్రామం అందరూ వచ్చేసి చక్కగా ఓట్లు వేస్తున్నారు. నేను ఈ ఈ ఎలక్షన్కి ఎలక్షన్ ఆఫీసర్గా నిర్వహిస్తున్నాను రెండు నెలల నుంచి. ఈరోజు చక్కగా ఎలక్షన్ జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంతటితో ముగిస్తున్నాను. పూర్ణ మల్లేశ్వరం నా పేరు. ఈ ఎన్నికలు అరవై మూడవ వార్డు చింతల్లో గ్రామం. ఆ గ్రామానికి ఒక ప్రెసిడెంట్ కావాలి. అంటే ఆనవాయితీగా ప్రెసిడెంట్ ఉన్నారు. ఈసారి ఎలక్షన్ పెట్టి ఓటింగ్ ద్వారాగా ఎన్నుకోబడుతుంది. ఎన్నుకొని బట్టి ఆ ప్రెసిడెంట్ గారు త్రీ ఇయర్స్ ఉంటారు. దానికి నేను పూర్ణ మల్లేశ్వరం అని చెప్పేసి నేను ఒక ఎలక్షన్ ఆఫీసర్గా కంటిన్యూగా చలామణి అవుతూ ఎలక్షన్ పెడుతున్నాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి కుల భేదాలు లేకుండా, అభిప్రాయ పార్టీ పార్టీ లేకుండా ఓన్లీ ఇండివిజువల్ గ్రామానికి సంబంధించిన ఎలక్షన్ పెడుతున్నాం. అది మా చింతలో గ్రామంలో చాలా గ్రేట్గా చింతలో ప్రజలందరూ మంచి సహకరించారు మాకు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓరుసు వారు కానీ ప్రెస్ వారు కానీ మంచి మంచి సహకారం చేశారు మాకు. ఈ గ్రామానికి అరవై మూడో ఒకటి గ్రామానికి చింతల్లోకి ఇంతటితో ముగిస్తున్నాం.
జీవీఎంసీ పరిధిలో అరవై జీవీఎంసీ పరిధిలో అరవై మూడో వార్డు కా- వార్డులోని ఎన్నికలు జరుగుతున్నాయి ప్రెసిడెంట్ ఎలక్షన్లో. ఇందులో ఐదు గంటలకి రిజల్ట్ వస్తుంది. ఎవరైనా విజేతలైనప్పటికీ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని మరీ మరీ కోరుతున్నాను.
మీ పేరు, మీరు పోటీ చేస్తున్న అభ్యర్థి కదా, చెప్పండి.
నేను పోటీ చేస్తున్న అభ్యర్థిని, నా గుర్తు టీవీ. మూడో నంబర్ సీరియల్లో టీవీ గుర్తుపై అయితే పోటీ చేయండి.
అరవై మూడు వార్డు అరవై మూడు వార్డు గ్రామంలోని ఎలక్షన్లు అవుతున్నాయండి. నా పేరు నానపల్లి నానాజీ. సాయంత్రం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరు గెలిచినా ఎవరు ఓడినా సరే కలిసిమెలిసి ఉంటామనేసి గ్రామ ఎలక్షన్లో నా గుర్తు ఆటో అండి.
మీరు పోటీ చేస్తున్నారా?
పోటీ చేస్తున్నాను.
చింతలోవ ఈవేళ గ్రామ ఎలక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను స్టార్ గుర్తుపై నేను పోటీ చేస్తున్నాను. పోటీ చేస్తుంటే నాతో పాటు ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా పోటీ చేస్తున్నారు. గెలుపు ఓర్పు మట్టుకి ముగ్గురులోకి ఒక్కరికే వర్తిస్తుంది కాబట్టి ఎవరికి గెలిచినా సరే మాకు సహకారం మట్టుకు వాళ్ళకి వాళ్ళతోనే ఉంటుంది. మేము దానికి నా గ్రామ పెద్దగా గతంలో నేను పద్నాలుగు సంవత్సరాలు చేశాను కాబట్టి నేను దానికి ఎవరికి గెలిచినా నేను అంగీకరిస్తున్నాను. వాళ్ళతో నేను పనిచేసి ముందుకు తీసుకెళ్తానని.